చంద్రబాబు ప్రజల సమస్యలను దారి మళ్లించడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు వైఎస్ జగన్ ఇది సేడిజం కాదా అని అడుగుతా ఉన్నా పైచాతికత్వం కాదా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు గారు రాజకీయ కుట్రలతో ఈ రాష్ట్రంలో ఒక దుష్ట సాంప్రదాయాన్ని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు దాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు ఒక కేతిరెడ్డి పెద్దారెడ్డి విషయమే కాదు ప్రసన్న కుమార్ ప్రసన్నన్న విషయం కాదు విషయం ఒకటే కాదు కాకాని గోవర్ధన్ రెడ్డి వల్లభనేని వంశీ చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నందిగాం సురేష్ పెన్నెలి రామకృష్ణారెడ్డి పోసాని కృష్ణమురళి సహా ఎంతో మంది మీద తప్పుడు కేసులు వీళ్ళే కాకుండా డెబ్బై ఏళ్ళ వృద్ధుడైన సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుతో సహా కృష్ణమోహన్ రెడ్డి ధనుంజయ్ రెడ్డి లాంటి తమ జీవితంలో ఏ రోజు కూడా మచ్చలేని రిటైర్డ్ అధికారులు వీళ్ళు మచ్చలేని రిటైర్డ్ అధికారులు వీళ్ళు వాళ్ళ కెరియర్ మొత్తం మీద ఇలాంటి వాళ్ళను కూడా ఇంకా వీరి కాక ఎంతోమంది అమాయకులను వీరి కాక ఇంకా ఎంతోమంది అమాయకుల మీద ఈరోజు తప్పుడు కేసులు పెట్టి ఇరికిస్తూ ఉన్నారు అన్ని కేసులకు ఒకే షాపర్ అండి ఆ షాపర్ అండి అంటే ఏమిటి అని అంటే తప్పుడు వాంగ్మూలాలు ఇలా కావలసిన వాంగ్మూలం వీళ్ళు చెప్పిన ప్రకారం తప్పుడు వాంగ్మూలాలు ఎవడో ఒక దగ్గర తీసుకోవడం అని ప్రలోభ పెట్టడము భయపెట్టడము ఏదో చేయడం వాళ్ళ దగ్గర తప్పు వాంగ్మూలము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడము ఇలా కావాల్సిన వర్షన్ దాని ఆధారంగా ఇష్టం వచ్చినట్లు అరెస్టులు ఇదే మోటార్ షాప్ రండి ఈ దేశంలో ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు అని చంద్రబాబు నాయుడు చూపిస్తూ ఉన్నాడు మోడీనైనా అరెస్ట్ చేయొచ్చు అమిత్ అయినా అరెస్ట్ చేయొచ్చు నో ఎగ్జాంప్షన్స్ కావాల్సిందల్లా ఎవడో ఒకడు బీజేపీ పార్టీ నుంచి ఒకని కండవా కప్పి తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం వాడితో మోడీ నాతో ఎన్ని చేయించినాడని చెప్పి చెప్పించడం మోడీ మీద కేసు పెట్టడం అంతే మూడు సబ్బరంటే ఇది అంతే ఎవరి మీదైనా కానీ ఇదే సోపర్ అండి నేను అడుగుతా ఉన్నా ఇదే సాంప్రదాయం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి పైన సరే మా పార్టీకి చెందిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకుల పైన సరే చివరకు సోషల్ మీడియా కార్యకర్తల పైన అయినా కూడా ఇవే సేమ్ మోడసండి తప్పుడు ఫిర్యాదులు తప్పుడు వాంగ్మూలాలు తప్పుడు సాక్ష్యాలతో కేసులు పెట్టడం ఇంకా పెడుతూనే ఉన్నారు ఇదే సాంప్రదాయం నేను అడుగుతా ఉన్నా ఇదే సాంప్రదాయం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్ళు దెబ్బ తగిలిన వీళ్ళు దెబ్బలు తిన్న వీళ్ళు ప్రతిచర్యగా వీళ్ళు కూడా ఇదే చేయడం మొదలెడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్ అవుతుంది తప్పుడు సాంప్రదాయంగా మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ చాలా అంటే చాలా తప్పు చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపు పొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి ఎల్ల కాలం ఇవే రోజులు ఉండవు ఈరోజు పైన మీరున్నారు మళ్ళీ నాలుగేళ్ళకు మూడేళ్ళకు కిందికి మీరు వస్తారు మేము పైకి పోతాం కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు అవుతుంది నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు డెబ్బ తగిలోనికి తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది చంద్రబాబు ఇకనైన తప్పుడు సాంప్రదాయాలను సరిదిద్దుకో అంటూ జగన్ తీవ్రంగా హెచ్చరించాడు